Good evening friends, jaggu TALKS స్వాగతం. ఈరోజు సాయంత్రం 5 గంటలకి ఇండియా పాకిస్తాన్ మధ్య cease fire ప్రకటించారండి. ఈ cease fire చూసి చాలామంది ఆశ్చర్యపోయారు, ఇంత సడన్గా cease fire ఎలా అయ్యిందని. దీని వెనక మనం అనాలిసిస్ చేసినట్లయితే చాలా ఆసక్తికరమైన అంశాలు మనకి కనిపిస్తాయండి. అదేంటంటే ఇండియా పాకిస్తాన్ cease fire మధ్య అమెరికా చాలా కీ రోల్ చేసిందన్నమాట. అంటే అమెరికా చాలా పెద్ద ఎత్తున ఫోర్స్ చేసింది ఇండియా పాకిస్తాన్ని, ఎట్ ఎనీ కాస్ట్ ఇమీడియట్గా మీరు యుద్ధాన్ని ఆపండి, ఫర్దర్గా ఎస్కలేషన్ ఏమి చేయొద్దని చెప్పి అమెరికా ఫోర్స్తో పాకిస్తాన్ యాక్సెప్ట్ చేసింది. ఇండియాకి యాక్సెప్ట్ చేయక తప్పలేదు. ఇది కాజు. అయితే మనం నిన్న చూసుకున్నట్లయితే, నిన్న పరిణామాలు చూసుకున్నట్లయితే పాకిస్తాన్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMFని $1 బిలియన్ ప్యాకేజ్ అడిగారు అమౌంట్. దానికి ఇండియా అబ్జెక్షన్ చెప్పిందండి, ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్కి డబ్బులు ఇవ్వద్దు, అది ఆ డబ్బుల్ని మళ్ళీ టెర్రరిస్టుల ఫండింగ్కి పాకిస్తాన్ చేస్తుంది కాబట్టి పాకిస్తాన్కి ఎట్టి పరిస్థితుల్లో హెల్ప్ చేయొద్దని ఇండియా చాలా తీవ్రంగా ఫైట్ చేసింది. కానీ ఈరోజు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ $1 బిలియన్ పాకిస్తాన్కి ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారండి. నథింగ్ బట్ IMF అంటే ఎవరో కాదండి, అది అమెరికా జేబు సంస్థ. IMF డబ్బులు ఇస్తుందంటే అమెరికా ఇస్తున్నట్టే, ఇది బేస్. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి, అమెరికా పాకిస్తాన్కి కొంత మోరల్ సపోర్ట్ చేస్తున్నట్టే మనకు అర్థమవుతుందండి. కానీ ఎందుకు యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నం చేసిందని అమెరికా చూసినట్లయితే, యుద్ధం కొంచెం ఫర్దర్ ముందుకెళ్తే ఇండియా కూడా బాగా లాస్ అయ్యే అవకాశం ఉంది. ఇండియా బాగా లాస్ అవుతే అది చైనాకి ఎసెట్ అయ్యే అవకాశం ఉంది. సో చైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కాన్ఫ్లిక్ట్లో లాభం పడకూడదనేదే అమెరికా కాన్సెప్ట్ అండి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అమెరికా ఒత్తిడికి ఇండియా కానీ పాకిస్తాన్ కానీ యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దీన్ని ఇలా పక్కన పెడితే గత 3 రోజులుగా జరుగుతున్న ఈ వార్ను మనం చూసినట్లయితే స్ట్రాటజికల్గా పాకిస్తాన్ ఒక డ్రోన్ వ్యవస్థను యూజ్ చేసి కొంత గెరిల్లా వార్ఫేర్ చేసేటట్టు మనకు కనిపిస్తుందండి. సో ఆ గెరిల్లా వార్ఫేర్ని ఇండియా తట్టుకోవడం చాలా కష్టమైంది. అంటే మీరు గమనించండి, ఒక్క డ్రోన్ కూల్చాలంటే మీరు యాంటీ ఎయిర్క్రాఫ్ట్ ఫైర్ చేయాలి, లేదు అంటే ఒక మిసైల్ని ప్రయోగించాలి. ఒక మిసైల్ కాస్ట్ కంపేర్ చేసుకుంటే, ఒక డ్రోన్తో కంపేర్ చేసుకుంటే ఒక 1000 రెట్ల కన్నా ఎక్కువ ఉంటుందండి. అంటే ఒక డ్రోన్ కూల్చాలంటే ఒక మిసైల్ని ప్రయోగిస్తే డ్రోన్ కాస్ట్ కన్నా మిసైల్ కాస్ట్ చాలా చాలా ఎక్కువ. సో ఈ విధంగా ఇండియాకి చాలా లాస్ కలిగించారు. కానీ ఎప్పుడైతే cease fire అయ్యే అవకాశం ఉందని ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ తెలిసిందో, మన ఇండియన్ టాప్ పొలిటికల్ లీడర్స్ తెలిసిందో, నిన్న పెద్ద ఎత్తున ఇండియా పాకిస్తాన్ ఎయిర్ బేస్ మీద దాడి చేసిందండి. సుమారు ఒక 5 ఎయిర్ బేస్లను కంప్లీట్గా నేలమట్టం చేశారు. వాళ్ళ రాడార్ సిస్టమ్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మ్యాక్సిమం లాస్ చేశారు. అంతవరకు ఓకే. బట్ ఈరోజు at the end of the day ceasefire ప్రకటించారు కాబట్టి చాలామంది అనుకుంటారు ఇండియా పెద్దగా సక్సెస్ కాలేదని. కానీ ఇండియా పాకిస్తాన్ చాలా లాస్ చేసిందండి. కానీ ఏదో రోజు మన యుద్ధాన్ని ఆపాలి, చర్చల ద్వారా మాత్రమే సమస్యకి పరిష్కారం చూపాలండి. ఇది యూనివర్సల్ సిద్ధాంతం. అయితే నెక్స్ట్ చర్చల్లో చాలా పాకిస్తాన్కి గట్టి వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉంది. ఉగ్రవాద దాడులు ఏం జరిగినా అది యుద్ధంగా పరిగణిస్తామని ఇండియా స్పష్టం చేసే అవకాశం ఉందండి. ఫర్దర్గా ఏమవుతుందో చూద్దాం. Thank you so much.